పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనల్ని ఒక ప్రశ్న అడుగుతున్నారు. క్రీస్తు సంఘము మాత్రమే నిజమైన సంఘం, ఎందుకంటే క్రీస్తు ప్రాణం పెట్టింది ఈ సంఘానికే. నేను ఒప్పుకుంటాను, క్రీస్తు సంఘం మాత్రమే నిజమైన సంఘం. అయితే క్రీస్తు సంఘం అనేది ఏది? ఈ రోజుల్లో మీరు చూస్తే క్రీస్తు సంఘం అని విజయవాడ వెళ్తే క్రీస్తు సంఘం కనపడుతుంది, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని. మళ్ళీ వైజాగ్ వెళ్తే అక్కడ ఇంకో పాస్టర్ నడుపుతుంటాడు, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని ఒకటి కనపడుతుంది. మీరు జపాన్ వెళ్తే అక్కడ ఒక చర్చ్ కనపడుతుంది, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని పెట్టుకుంటాడు, సాగుతుంది. ఈరోజు సృజన్ అనేటువంటి నేనున్నాను, నేనేదో ఇప్పుడు క్యాథలిక్ చర్చ్ తరఫున మాట్లాడుతున్నాను. నేను పక్కకి వెళ్ళి ఇప్పుడు ఒక కొత్త చర్చ్ పెడతాను, దాని పేరు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని పెడతాను. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని పెట్టేసి క్రీస్తు సంఘమే నిజమైన సంఘం, నా సంఘం బైబిల్లో ఉంది చూపిస్తారండి అని చెప్పేసి క్రీస్తు సంఘం అని చెప్పి నేను బైబిల్లో అది చూపించగలను. అప్పుడు నేను పెట్టిన చర్చ్ నిజమైపోద్దా? కాదు. క్రీస్తు సంఘం అంటే అసలు ఏంటిది అనేది అర్థం చేసుకోవాలి. క్రీస్తు సంఘము అంటే క్రీస్తు స్థాపించినటువంటి సంఘము, క్రీస్తు మొదలుపెట్టినటువంటి సంఘము. క్రీస్తు సంఘం ఎప్పుడు మొదలుపెట్టాడు? క్రీస్తు శకం 33వ సంవత్సరంలో యేసు క్రీస్తు పునీత పేతురు గారితో మాట్లాడుతూ మత్తయి శుభవార్త 16వ అధ్యాయం 18వ వచనంలో, ఇదిగో నీవు పేతురువు, నీ మీద నా సంఘమును నిర్మించెదను, నరక శక్తులు దీనిని జయింపజాలవు అని చెప్పాడు. అంటే క్రీస్తు తాను జీవించి ఉన్నప్పుడే ఒక సంఘాన్ని ప్రారంభించాడు. పేతురు దానికి నాయకుడిగా ప్రారంభించాడు. పేతురును దానికి పోపుగా నియమించాడు. ఆ పోపు కింద 12 మంది అపోస్తలులు 12 ప్రాంతాలకు వెళ్ళి పోపు కింద పనిచేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ అపోస్తలుల కింద బిషప్లు ఈనాటికి రోమ్లో ఉన్నటువంటి ఆనాడు పోప్ పేతురు రోమ్కి వెళ్ళి అక్కడి నుంచి సువార్త ప్రచారం సాగించాడు. ఈనాటికి ప్రతి పోపు రోమ్లోనే ఉంటాడు. ఆ రోమ్లో నుంచి మిగిలిన బిషప్లందరి నుంచి కూడా అప్డేట్స్ తీసుకుంటూ ఉంటాడు. సో ఇది మొదటి శతాబ్దం నుంచి జరుగుతూ వస్తుంది క్యాథలిక్ చర్చ్లో. ఇప్పుడు ఈరోజు సృజన అనే నేను బయటకు వెళ్ళి ఒక కొత్త చర్చ్, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనేసి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే అది యేసుక్రీస్తు స్టార్ట్ చేసిన చర్చ్ అవుతుందా? జస్ట్ పేరు పెట్టుకుంటే అయిపోతుందా? బెస్ట్ ఎగ్జాంపుల్ ఏదో కాదు, మన ఆంధ్రప్రదేశ్లో చూస్తే కాంగ్రెస్ పార్టీ అనేది ఉన్నది 2014కు ముందు. తర్వాత ఏమైంది? కాంగ్రెస్ పార్టీ అనేది దాదాపు మాయమైంది. కాంగ్రెస్ పార్టీ తర్వాత జగన్ ఏం చేశారు? YSR Congress party. So Congress party అనే పేరు అలాగే ఉంచారు, జస్ట్ వైఎస్ఆర్ అనేటువంటి పేరు యాడ్ చేసుకున్నారు. కాంగ్రెస్లో ఉన్న నాయకులందరూ మోస్ట్లీ ఆ జగన్ పార్టీలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు ఏమైంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే దాదాపు కాంగ్రెస్కి సమానంగా కొనసాగుతుంది. ఎందుకంటే అంతకు ముందు ఉన్నది ఓన్లీ కాంగ్రెసే. ఎన్టీఆర్ వచ్చి తెలుగుదేశం పెట్టారు, ఆ రెండు పోటీ పడ్డాయి. ఇప్పుడు కాంగ్రెస్ స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చింది. ఇప్పుడు మీరు ఎవరైనా వచ్చి కాంగ్రెస్ పార్టీ అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నా రెండు ఒకటే, ఎందుకంటే దాంట్లో కాంగ్రెస్ పార్టీ అనేది ఉంది కదా అని అన్నారు అనుకోండి, ఒప్పుకుంటారా?
మీరు ఒప్పుకోరు, ప్రజలు ఒప్పుకోరు, ఇప్పుడున్న షర్మిలమ్మ అయితే అసలు ఒప్పుకోరు. ఎందుకనంటే ఆమె ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి కాంగ్రెస్కి అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించారు, ప్రాంతాలకు వెళ్ళి తిరుగుతున్నారు ఆమె. అంటే చూడండి, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని అంటే యేసుక్రీస్తు సంఘం కోసం ప్రాణం పెట్టాడు. ఏ సంఘం కోసం ప్రాణం పెట్టాడు? 2000 సంవత్సరాల క్రితం పేతురు మీద ఆయన స్థాపించిన సంఘం కోసం ప్రాణం పెట్టాడు. ఈరోజు నువ్వు ఒక ఊర్లో ఒక గుడి చేసుకొని దానికి క్రీస్తు సంఘం అని పేరు పెట్టేసుకుంటే ఆ సంఘం కోసం ప్రాణం ఇచ్చాడంటే ఒప్పుకుంటావా? ఒప్పుకోరు. సేమ్ ఆ రాజకీయ పార్టీలాగే ఆ పేరు పెట్టుకుంటే కాపీ చేసుకుంటే అయిపోతుందా? అయిపోదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. యేసుక్రీస్తు ఇంకొక డౌట్ కూడా దీనికి కామన్గా ఉండేది. మీరు అపోస్తుల చర్యలో చూసినట్లయితే యేసునామంలో బాప్తిస్మం పొందాలి, యేసునామంలో బాప్తిస్మం పొందాలి అని అంటారు. యేసునామంలో బాప్తిస్మం పొందడం అంటే ఏంటి? పితాపుత్ర పవిత్రాత్మ నామంలో జ్ఞానస్నానం పొందాలని యేసుక్రీస్తు తాను పరలోకానికి ఆరోహణం అయ్యే ముందు శిష్యులకి చెప్పాడు, మత్తయి సువార్త 28వ అధ్యాయంలో. యేసుక్రీస్తు ఏమో పితాపుత్ర పవిత్రాత్మ నామంలో జ్ఞానస్నానం ఏమంటే, ఈనాడు బోధకులు ఓన్లీ యేసునామంలో బాప్తిస్మం ఇస్తున్నారు. అడిగితే కవర్ చేయడానికి ట్రై చేస్తారు. ఏమని? యేసుక్రీస్తు అంటేనే పవిత్రాత్మ దేవుడు, పవిత్రాత్మ దేవుడు అంటేనే యావే దేవుడు, యేసుక్రీస్తు పేర్లు ఇస్తే వీళ్ళిద్దరు పేర్లు కలిసి ఇచ్చినట్టే. అరే యేసుక్రీస్తే స్వయాన ఆయన నోరు తెరిచి ఆయనే ఒక పేరు చెప్పాడు, పితా పుత్ర పవిత్రాత్మ నామంలో జ్ఞానస్నానం ఇవ్వండి అని చెప్పాడు. మీరేమో జస్ట్ యేసునామంలో జ్ఞానస్నానం ఇస్తూ ఉంటారు. కాదు కదా అది. యేసునామంలో జ్ఞానస్నానం అంటే యేసు చెప్పిన నామం. యేసు చెప్పిన నామం ఏంటి? పితా పుత్ర పవిత్రాత్మ అనే నామంలో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనే నామంలో ఇవ్వాలని చెప్పాడు. యేసునామం అంటే యేసు చెప్పిన నామం, క్రీస్తు సంఘం అంటే క్రీస్తు చెప్పిన సంఘం. వీటిని వదిలేసి మనకు నచ్చినట్లుగా దాంట్లో పదం ఉంది కదా, పదం కాపీ చేసి పెట్టుకుంటానంటే అది మీ నిజమైన సంఘం అయిపోతుంది అని అనుకుంటే మీరు చాలా కాపీలు చేసుకోవచ్చు. ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది, బీజేపీ అని అర్థం వచ్చేలాగా పెట్టేసుకొని ఆ చివరిలోనో వెనకలోనో చిన్న తోక పెట్టేసుకున్నారనుకోండి, వేరే తోక ఏదన్నా, మాది ఒరిజినల్ బీజేపీ పార్టీ అంటే అవుతుందా? నిజం అవ్వదు కదా అది. సో అలాగే క్రీస్తు సంఘం అంటే చరిత్రలో ఆధారాలు చూపించగలగాలి. మేము చూపించగలుగుతాం. 2000 సంవత్సరాల క్రితం పోప్ పేతురు దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎప్పుడెప్పుడు ఏ పోప్ పనిచేశారు, ఏ సంవత్సరంలో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఆ సంవత్సరంలో ఆ పోప్ ఎలా రెస్పాండ్ అయ్యారు, ఆ సంవత్సరంలో అక్కడ బిషప్ ఎవరు, ఇక్కడ బిషప్ ఎవరు, ఆ పోప్ ఏం చేశాడు, ఈ పోప్ ఏం చేశాడు, 2000 సంవత్సరాల చరిత్ర మొత్తం మేము మీకు చూపించగలం. మీరేం చూపించగలరు? ఆ పేరు తప్ప. సో పేరు కాపీ కొట్టుకుంటే సంఘం ఒరిజినల్ అయిపోదు అనే విషయాన్ని గుర్తుంచుకుందాం. Thank you very much. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.